ఈ మధ్యకాలంలో సినిమా ప్రెస్ మీట్లో రిపోర్టర్లు ప్రశ్నలు అడగడం, సినిమా టీం సమాధానం చెప్పడం కామన్ అయిపోయింది. కొందరు వెకిలి ప్రశ్నలతో వైరల్ అవ్వడం కూడా కామన్గా మారింది. తాజాగా ఐశ్వర్య రఘుపతిపై ఓ రిపోర్టర్ వేసిన వెకిలి ప్రశ్న ఆమెను చాలా ఇబ్బంది పెట్టింది. హీరోయిన్ స్లీవ్లెస్ దుస్తులపై రిపోర్టర్ ప్రశ్న అడగడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతుంది. తన లేటెస్ట్ సినిమా ప్రమోషన్లో బిజీగా ఉన్న ఈమెను ఓ రిపోర్టర్ స్లీవ్లెస్ దుస్తులపై ప్రశ్న అడిగాడు. ఎండాకాలం వేడి ఎక్కువగా ఉంది కాబట్టి స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకున్నారా అంటూ పిచ్చి ప్రశ్న వేశాడు. దానికి ఆమె చాలా హుందాగా ప్రవర్తించింది. ఈ ప్రశ్నకు మా సినిమాకు ఈ ఈవెంట్కు ఏం సంబంధం ఉందో నాకు అర్థం కావడం లేదు అని ఆమె అన్నారు. ఆ తర్వాత జరిగిన ఓ ఇంటర్వ్యూలో దీని గురించి మాట్లాడుతూ ఆ ప్రశ్న నన్ను చాలా బాధపెట్టింది అని తెలిపింది. గాలి తగలడం కోసమే నేను స్లీవ్లెస్ వేసుకున్నానా అని ఆ రిపోర్టర్ అడిగిన ప్రశ్నను నేను అర్థం చేసుకోవడానికి చాలా సమయం పట్టింది. కోపంతో రియాక్ట్ అవ్వాలా లేక సైలెంట్గా ఉండాలా అని నాకు అర్థం కాలేదు. నేను సైలెంట్గా ఉన్నా, కానీ అక్కడున్న వాళ్లే స్పందించారు. అప్పుడు నేను సైలెంట్గా ఉన్నా. ఆ తర్వాత అది నన్ను బాధ పెట్టింది. కన్నీళ్లు కూడా పెట్టుకున్నా అని తెలిపింది.